ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళింది. ఆ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో చర్చలకని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అనపర్తితో మీడియాలో మాట్లాడినటువంటి ఆయన ప్రజలు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకుండా ఓడించడంతో దిక్కుతోచని స్థితిలో ఆయన కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు డీకే శివకుమార్తో చర్చలు జరిపినట్టుగా సమాచారం ఉంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి పులివెందుల వెళ్లారు. అక్కడ 2 రోజులు ఉన్న తర్వాత బెంగళూరు చేరుకున్నారు. ప్రస్తుతానికి ఆయన అక్కడే ఉంటారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. మళ్లీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు ఏపీకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఆయనకి ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తారని, లేకపోతే రారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ అసెంబ్లీకి రాకూడదని నిర్ణయం తీసుకుంటే ఆయన బెంగళూరులోనే ఉండిపోయే అవకాశం ఉంది. అయితే కాంగ్రెస్తో విలీనానికి చర్చలు అన్నది మాత్రం రాజకీయాల్లో ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన ఇప్పటి వరకు కాంగ్రెస్ గురించి ఎప్పుడు సానుకూలంగా మాట్లాడలేదు. పైగా రాహుల్ గాంధీ మీద పలుమార్లు విమర్శలు కూడా చేశారు. ఇటీవల కాలంలో బీజేపీ ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతు ఉంటుందని తెలిపారు. అంతేగాని ఇండియా కూటమి వైపు వెళ్తున్నామని సంకేతాలు ఏ రోజు ఇవ్వలేదు. ఇటీవల ఈవీఎంల మీద జగన్మోహన్ రెడ్డి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలంటున్నారు. ఇండియా కూటమి డిమాండ్ కూడా అదే. దాంతో మెల్లగా ఇండియా కూటమి దారిలోకి జగన్ వెళ్తున్నారని చర్చ జరిగింది. కానీ అలాంటిదేమీ లేదని తమ పార్టీ ఓటమి మీద ఉన్న అనుమానాలు మాత్రమే వ్యక్తం చేస్తున్నామని అంటున్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత రాహుల్ని ప్రధాని చేయడమే తమ లక్ష్యమని జగన్ ప్రకటించారు. తర్వాత మనసు మార్చుకున్నారు. అయితే ఇప్పుడు సోదరి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ చీఫ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుని వెనక్కి తెచ్చుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అదే జరిగితే వైసీపీకి ఎక్కువ నష్టం జరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్లో విలీనానికి వైసీపీ యొక్క చేరిక చర్చలు కేవలం పుకార్లని కొంతమంది కొట్టిపారేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి దీనికి ఒక కండిషన్ పెట్టారని కూడా అంటున్నారు కొంతమంది tdp అభిమానులు. తన సోదరు వైఎస్ షర్మిలని కాంగ్రెస్ నుంచి బయటికి పంపిస్తేనే వైసీపీ విలీనం చేస్తామని జగన్ అన్నట్టుగా నల్లిమిల్లి పేర్కొన్నారు. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి తీవ్ర నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయారని, అందుకే కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారని అంటున్నారు. ప్రస్తుతం 11 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డితో ఉంటారా లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారని నల్లిమిల్లి వ్యాఖ్యానించారు.